చాకచక్యమైన బాలుడు మరియు దుకాణదారుడు. ఒకరోజు ఒక మహిళ తన తెలివైన కుమారుడిని అర్ధ కిలో ఆపిల్స్ తెచ్చేందుకు పంపింది. బాలుడు చిన్నవాడని గమనించిన దుకాణదారుడు అతనిని మోసగించాలని అనుకున్నాడు. అర్ధ కిలో బదులు తక్కువ బరువున్న ఆపిల్స్ ఇచ్చాడు. కానీ ఆ బాలుడు చాలా తెలివిగలవాడు. దుకాణదారుడు మోసం చేస్తున్నాడని అతనికి వెంటనే అర్థమైంది. ఇవి అర్ధ కిలో బరువుగా అనిపించడం లేదు, మీరు నాకు అన్ని ఆపిల్స్ ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగాడు. దుకాణదారుడు చిరునవ్వుతో, అయ్యో ఆలోచించకండి, ఇవి అర్ధ కిలోనే, పైగా చిన్నవాడివిగా తక్కువ బరువు మోసుకోవడం నీకు సులభమే. బాలుడు తల ఊపి కొద్దిగా మాత్రమే డబ్బు ఇచ్చాడు. దుకాణదారుడు ఆశ్చర్యపడి, ఎందుకు పూర్తిగా డబ్బు ఇవ్వడం లేదు అని అడిగాడు. అప్పుడు బాలుడు నవ్వుతూ, ఓహ్, సమస్య లేదు, తక్కువ డబ్బు లెక్కించుకోవడం మీకు కూడా సులభమే అని సమాధానమిచ్చాడు. దుకాణదారుడు తలదించుకున్నాడు. వెంటనే బాలుడికి సరైన బరువు ఉన్న ఆపిల్స్ ఇచ్చాడు. ఆ రోజు నుంచి అతను ఎప్పుడూ ఆ తెలివైన బాలుడి విషయంలో జాగ్రత్తగా ఉండేవాడు. ఈ కథలోని నైతికత: తెలివితేటలతో ఎన్నో సమస్యలను పరిష్కరించుకోవచ్చు.